నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. పెట్టుబడులు ఆకర్షించిన నవ్యాంధ్రను పారిశ్రామిక ప్రగతిలో అగ్రగామిగా నిలిపే ప్రయత్నాలు ముమ్మరం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అవకాశాల స్వర్గంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ను మళ్లీ పెట్టుబడిదారుల గమ్యస్థానంగా మార్చేందుకు వడివడిగా అడుగులేస్తున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు మంచి ఆలోచనలతో ఎవరు ముందుకొచ్చినా ప్రభుత్వం తరపున తగిన సహకారం అందిస్తామని ప్రకటించారు. మరి ఇదే విషయంలో పరిశ్రమల్ని ఆహ్వానించే చొరవలో సూర్యోదయ రాష్ట్రంలో ఐదేళ్లుగా ఏం జరిగింది? ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా కోలుకోవాలన్నా, ఉద్యోగ ఉపాధి రంగాల్లో యువతకు మెరుగైన అవకాశాలు ఏర్పడాలన్నా ఇప్పుడేం చేయాలి? ఆ దిశగా ప్రభుత్వం ఏం ఆశిస్తోంది? పరిశ్రమ వర్గాలు ఏం కోరుకుంటున్నాయి? ఇదే అంశంపైన నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు పి తేజస్వి గారు, తెలుగు ప్రొఫెషనల్స్ అధ్యక్షురాలు, మురళీకృష్ణ గారు, C I I A P chapter chairman. Tejaswi గారు, అధికారం చేపట్టిన స్వల్ప వ్యవధిలోనే బ్రాండ్ ఏపీని తిరిగి బలంగా పునర్నిర్మించే పనిలో పడ్డారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఈ విషయంలో రాష్ట్రం అసలు ఎక్కడుంది? ఐదేళ్లుగా ఏం జరిగింది?
మనం ఐదేళ్లుగా మనం వింటున్నది ఒకటే అండి, అభివృద్ధి లేని రాష్ట్రం, పెట్టుబడులు లేని రాష్ట్రం, పరిశ్రమలు లేని రాష్ట్రం అని ఐదేళ్లుగా మనం వింటూనే వచ్చాం, చదువుతున్నాం, డిబేట్లలో కూడా అదే డిస్కస్ చేస్తున్నాం. కానీ ఈ రోజు కేవలం ముప్పై రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజు పన్నెండు జూలై అంటే కేవలం ముప్పై రోజుల్లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మనం ఇన్వెస్ట్మెంట్లో ఏపీ పాత్ర, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, గత నెల రోజుల్లో మనం ఎన్ని పెట్టుబడులు వచ్చాయి, పరిశ్రమలు వచ్చాయి అన్న దాని గురించి మాట్లాడుతున్నాం అంటేనే ఆంధ్రప్రదేశ్కి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో మన కళ్ళకు కట్టినట్టు ఇప్పుడే కనిపిస్తుందండి. ముందు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ అయినప్పుడు రెండు ప్రాంతాల్లో, అది హైదరాబాద్ అవ్వనివ్వండి, విభజిత ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, రెండు చాలా కాంప్లెక్స్ సిచ్యుయేషన్స్ లో చీఫ్ మినిస్టర్ అయ్యారు. అక్కడ హైదరాబాద్ లో కూడా ఎటువంటి వసతులు లేని టైంలో రాళ్లల్లో మహానగరాన్ని సృష్టించారు చంద్రబాబు నాయుడు గారు. సో ఆయనకి కాంప్లెక్స్ సిచ్యుయేషన్స్ మీద వర్క్ చేయడం, సంక్షోభం నుంచి అభివృద్ధి పుట్టించడం కొత్త కాదండి. అలాగే మనం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పరిపాలన చూస్తే నాకు తెలిసి మన రాష్ట్ర చరిత్ర కాదు, దేశ చరిత్రలోనే ఇటువంటి పరిపాలన ఎవరు చూసుండరు. కాబట్టి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో మన రాష్ట్రం పడడం మనం చూసాం. కాబట్టే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఈ క్యాబినెట్ కానివ్వండి, ఇవన్నీ ఇమ్మీడియట్ గా సెటప్ చేసుకుని ఒక్కటంటే ఒక్క రోజు కూడా వేస్ట్ చేయకుండా ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రుల్ని సంప్రదించడం కానివ్వండి, మనకి ఇక్కడ అందరూ ఎడ్యుకేటెడ్ మినిస్టర్స్ ని పెట్టుకోవడంలో కానివ్వండి, ఇమీడియట్ గా రాష్ట్రం బాగుపడడానికి ఎటువంటి చర్యలు అయితే అవసరమో ఒక్క రోజు కూడా వేస్ట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారు రంగంలో దిగడం మనం చూసాం. ఈ రోజు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టింది మౌలిక వసతుల మీదండి. ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో మనకి మౌలిక వసతులు లేక ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఇండస్ట్రియల్ సెక్టర్లో కానివ్వండి, లేకపోతే IT సెక్టర్లో కానివ్వండి. కాబట్టి ముందుగా మౌలిక వసతుల మీద దృష్టి పెట్టి ఈరోజు గుజరాత్, ఉత్తరప్రదేశ్ వెళ్లాల్సిన బీపీసీఎల్ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మచిలీపట్నంకు వస్తుంది అంటే దానికి కారణం ఆయన దృష్టి, మౌలిక వసతుల మీద దృష్టి పెట్టడం. అదేవిధంగా విన్ఫాస్ట్ కూడా మనం చూస్తున్నాం. It is also going to set up a company in Andhra Pradesh. కాబట్టి ఒక్కొక్క లీడర్కి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుందండి. చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ఒకటే ప్రాధాన్యత, ఆంధ్రప్రదేశ్ని దేశంలోనే ఉత్తమంగా నిలబెట్టడం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా తన వ్యక్తిగత అవసరాల కోసం రాష్ట్రాన్ని వాడుకోలేదు. గత ఐదేళ్లుగా మీరు ఏమైంది, మన రాష్ట్ర పరిస్థితి ఏంటి అని అడిగితే అడిగారు కాబట్టి రాష్ట్రంలో తన సొంత ఈ పరిపాలనను తన సొంత ఇల్లు కట్టించుకోవడానికి, పార్టీ ఆఫీసులు కట్టించుకోవడానికి, జిల్లాకు ఒక పార్టీ ఆఫీసు, జాతీయ పార్టీలకు కూడా లేనంత ఘనంగా మనం పార్టీ ఆఫీసులు కట్టించుకోవడానికి పాలకులు ప్రభుత్వాన్ని వాడిన ఇది మనం చూసాం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో. కానీ అదే జిల్లాలో జిల్లాకు ఒక పార్టీ ఆఫీస్ కట్టించిన ప్రభుత్వం ఈ రోజు జిల్లాలో ఉన్న యువత సంగతి ఏంటి, ఉద్యోగస్తుల సంగతి ఏంటి, నిరుద్యోగస్తుల సంగతి ఏంటి, కార్మికులు, రైతులు, మహిళలు అందరి భవిష్యత్ ఏంటని ఆలోచించలేదు.
ఓకే
రాష్ట్రం నుంచి ఏం పొందగలను అని ఆలోచించడం కాదు, రాష్ట్రానికి ఏం ఇవ్వగలను అని ఆలోచించే పాలకులు అవసరమని మనకి ఈ రోజు అర్థమవుతుంది. అందుకే రాష్ట్రానికి గత ఫైవ్ ఇయర్స్ గా ఒక కంపెనీ కూడా రాకపోగా ఉన్నాయి కూడా పోయాయి.
మురళీకృష్ణ గారు, పారిశ్రామికంగా నవ్యాంధ్రప్రదేశ్కు ప్రస్తుతం ఉన్న అనుకూలతలేంటి? రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణ, ఇక్కడ పారిశ్రామిక ప్రగతికి ఎలాంటి అవకాశాలున్నాయి?
చంద్రబాబు నాయుడు గారికి గత హిస్టరీ ఏదైతే ఉందో కంబైన్డ్ స్టేట్లో కానీ ఆంధ్రప్రదేశ్లో గత ఫైవ్ ఇయర్స్ టర్మ్లో ఆయన ఎలా పాలించారు అనేది, అలాగనే గత ఎన్నిసార్లు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు కూడా ఒక సైంటిఫిక్గా గవర్నెన్స్ చేస్తారు. అంటే సైంటిఫిక్ అంటే వెల్ఫేర్, డెవలప్మెంటు రెండూను ఈక్వల్గా ఉండాలి. డెవలప్మెంట్ జరిగితేనే వెల్ఫేర్ బాగా చేయగలుగుతాము. డెవలప్మెంట్ అంటే ఇండస్ట్రీలకు ఇన్వెస్ట్మెంట్ రావాలి, ఇన్వెస్ట్మెంట్తో ఎంప్లాయ్మెంట్ వస్తుంది, కంపెనీలు బాగా నడిస్తే దీంతో ఆర్థికంగా జీడిపి పెరుగుతుంది, దీంతో మనం వెల్ఫేర్ బాగా చేయొచ్చు. ఇలాంటి సైంటిఫిక్ మెథడ్లో ఆయన పరిపాలించడం అనేది ఎప్పుడు మనం వినమే విన్న విషయమే. కాబట్టి ఇంత pro active, pro industry, visionary లీడర్షిప్తో చంద్రబాబు నాయుడు గారు తిరిగి అంత అత్యధికమైన మెజారిటీతో, మ్యాండేట్తో రావటం వల్ల ఆయన అంతే అంతే బాధ్యతగా, అంటే ఇంకా ఎక్కువ రెస్పాన్సిబుల్గా, గత సెషన్స్లో కన్నా ఇప్పుడు ఇంకా రెస్పాన్సిబుల్గా ఆయన ఎంత కష్టపడి తిరుగుతున్నారనేది మనందరం చూస్తూ ఉన్నాము. సో కాబట్టి ఈ విజనరీ లీడర్షిప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందుకనే ఇండస్ట్రీ కూడా we are all waiting for the kind of initiatives what they are doing. ఇప్పుడు పారిశ్రామికవేత్తలు మన రాష్ట్రంలోనే కాకుండా బయట రాష్ట్రాల నుండి, వేరే రాష్ట్రాల నుండి, అలాగే గ్లోబల్ ఇన్వెస్టర్స్ కూడా మళ్ళీ మన రాష్ట్రం వైపు చూస్తూ ఎటువంటి పారిశ్రామిక విధానాలు తీసుకొస్తారని కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా చాలా వరల్డ్లోనే, అంటే ఇండియాలోని the best industrial policy మన రాష్ట్రంలో తీసుకొచ్చి is of doing బిజినెస్ని రియల్ టర్మ్స్లో is of doing business చేసి అందరికీ కూడా, పారిశ్రామికవేత్తలందరికీ కూడా ఎంకరేజింగ్గా సిస్టమ్, కండ్యూసివ్ సిస్టమ్ ఇక్కడ ఏర్పాటు చేసి ఆ ఇండస్ట్రీలు ఇక్కడ తీసుకొచ్చే పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. కాబట్టి మేమందరం చాలా ఉత్సాహంగా అలాగనే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము. ఇటువంటి పారిశ్రామిక విధానాల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. అంటే రానున్న రోజులు చాలా బాగుంటాయని మేము అంచనా వేస్తూ ఉన్నాం.
ఓకే సార్. తేజస్వి గారు, ఉన్న అవకాశాలను ఉపయోగించుకోకపోవడం వల్ల ఐదేళ్లుగా బ్రాండ్ ఏపీ, రాష్ట్రం, ఇక్కడి యువత, వృత్తి నిపుణులకు జరిగిన నష్టం ఏంటి?
చాలా నష్టం జరిగిందండి గత ఐదేళ్లుగా. మనం గమనిస్తే నైన్టీన్ నైన్టీ ఫైవ్లో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా హైదరాబాద్లో పెద్దగా రిసోర్సెస్ ఏం లేనప్పటికీ నాలెడ్జ్ ఎకానమీ అనే ఒక దీన్ని ఉపయోగించుకొని చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఇక్కడ ఒక పెద్ద మహానగరాన్ని సృష్టించడానికి పెద్ద న్యాచురల్ రిసోర్సెస్ ఏం లేవండి, కేవలం నాలెడ్జ్ ఎకానమీని యూజ్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు మనకి మన రాష్ట్రంలో చాలా అవకాశాలు ఉన్నాయండి. ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే మనకి ఇక్కడ లార్జెస్ట్ కోస్టల్ లైన్ ఉంది, ల్యాండ్ అవైలబిలిటీ ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు two thousand fourteen to nineteen ఉన్నప్పుడు పవర్ అగ్రిమెంట్ తీసుకొని పవర్ పర్ యూనిట్ చాలా తక్కువ కాస్ట్ లో ఇచ్చారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్, ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకి ఇండస్ట్రీస్కి అనుకూలమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వగలిగారు. కేవలం అమరావతిని రాజధానిగా కొనసాగించుంటే ఈ రోజు మన రాష్ట్రానికి రెండు లక్షల కోట్ల అభివృద్ధి జరిగి ఉండేది అని నిపుణులు అంచనా వేశారండి. కాబట్టి భారీ నష్టం జరిగింది. అన్నిటికంటే ఎక్కువ నష్టం జరిగింది ముఖ్యంగా యువతకండి. ప్రతి సంవత్సరం ఈ ఆంధ్రప్రదేశ్లోనే, కేవలం ఆంధ్రప్రదేశ్లో engineering graduates around one lakh members బయటకు వస్తున్నారండి. అది కాకుండా మెడికో స్టూడెంట్స్ కానివ్వండి, లేకపోతే అండర్ గ్రాడ్యుయేట్స్ కానివ్వండి, పాలిటెక్నిక్ కానివ్వండి, ఇలా వివిధ రకాలైన టెక్నాలజీస్లో చదువుకొని బయటకు వచ్చే వాళ్ళందరూ కలిపి కొన్ని లక్షల మంది బయటకు వస్తున్నారు. వాళ్ళకి కొత్తగా కంపెనీలు తీసుకురాకపోగా గత ఐదేళ్లుగా కనీసం గవర్నమెంట్ జాబ్స్ కూడా మనం ఇవ్వలేకపోయాం. వాళ్ళ కెరియర్ మొత్తాన్ని మనం ఈ రోజు నాశనం అయిపోవడం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కళ్ళారా చూసామండి. ఎంఎస్ఎంఈ సెక్టర్ పవర్ పెంచడం వల్ల వాళ్ళు పవర్ హాలిడే ప్రకటించి కనీసం ఆల్రెడీ జాబ్స్ చేస్తున్న వాళ్ళని కూడా మనం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో నిరుద్యోగులుగా చేసుకోవడం మనం కళ్ళారా చూసాం. కాబట్టి ఉన్న అవకాశాలు ఉపయోగించుకోకపోవడం వల్ల లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో మన రాష్ట్రంలో చాలా నష్టం జరిగింది.
మురళీకృష్ణ గారు, మరీ ముఖ్యంగా ప్రాంతాలు రంగాల వారీగా తీసుకుంటే ఏ ప్రాంతంలో ఏ ఏ పరిశ్రమల ఏర్పాటు, అలాగే ఏ ఏ పరిశ్రమల అభివృద్ధికి మంచి అవకాశాలు ఉన్నాయి?
ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా అగ్రి ఎకానమీ అండి. అంటే twenty seven percent of the G D P agriculture వల్ల వస్తుంది. అలాగనే రాష్ట్రం మొత్తంలో కూడా అగ్రికల్చర్లో ముఖ్యమైన ఈ ఆక్వాకల్చర్ ఇవి కూడా చాలా డిస్ట్రిబ్యూట్ అయి ఉన్నాయి. ప్రాంతాల వారీగా ఏ ఇండస్ట్రీస్ బాగా ఉన్నాయని అడిగితే ఇప్పుడు మీరు తిరుపతి చూస్తే తిరుపతిలో ఎలక్ట్రానిక్స్, Chip manufac semiconductor manufacturing, aerospace defence manufacturing ఇలాంటివి ఎక్కువగా వచ్చే అవకాశాలు తిరుపతి రీజియన్లో ఎక్కువ ఉన్నాయి. అలాగనే మీరు అనంతపూర్ జిల్లాలో చూస్తే కియా లాంటి సంస్థ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అవడం వల్ల down stream industries, lot of ఎంఎస్ఎంఈలు, అలా అలాగనే ఎలక్ట్రిక్ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అవి వచ్చే అవకాశాలు అనంతపూర్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగనే మీరు విజయవాడ రీజియన్ తీసుకుంటే ఈ స్పైసెస్, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్, అలాగనే అమరావతి కన్స్ట్రక్షన్ ఇప్పుడు మొదలు పెడితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వల్ల చాలా జీడిపి, చాలా ఎంప్లాయ్మెంటు, చాలా ఎకనామిక్ యాక్టివిటీ ఆ ఏరియాలో జరుగుతుందని ఊహిస్తున్నాము. అలాగనే the lot of potential for data centers, I T కంపెనీలు కూడా విజయవాడలో అవకాశం ఉంది. ముఖ్యంగా విశాఖపట్నాన్ని దృష్టిలో తీసుకుంటే ఇక్కడ పవర్, స్టీల్, ఆక్వా, అలాగనే D aerospace, defence, pharmaceuticals, infrastructure, పర్టికులర్గా ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావడం వల్ల చాలా ఇండస్ట్రీస్ ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. వైజాగ్ ఏరియాలో మూడు పోర్ట్స్ ఉన్నాయి. ఈ పోర్ట్స్ ఉండటం వల్ల so many industries are coming for export business. ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసి బయటికి ఎక్స్పోర్ట్ చేసే అవకాశం ఉంది. లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు దీన్ని ఒక IT హబ్గా, ఫిన్టెక్ క్యాపిటల్ కింద ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నాన్ని మనం సృష్టించడం జరిగింది. సో మెనీ IT కంపెనీస్కి ల్యాండ్స్ ఇచ్చి IT companies అన్నీ కూడా ఈరోజు బిజినెస్ వస్తే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇలా తీసుకుంటే port and logistics, aerospace, defence, pharmaceuticals, medtech zone అనేది ఆంధ్రప్రదేశ్ మెడికల్ టెక్నాలజీ జోన్లో the medtech capital of India అనమాట. అంత largest three two hundred and seventy five ఏకర్స్లో medtech zone ఈరోజు hundred and forty companies run అవుతున్నాయి. ఇలా సో మెనీ ఆ ఏరియాలు ఈ ప్రాంతాల వారీగా మనకి అత్యధికమైన ఇన్వెస్ట్మెంట్స్, ఎంప్లాయ్మెంటు, అలాగనే రెవెన్యూ రాష్ట్ర ప్రగతికి ఉపయోగపడే విధంగా వస్తాయని మేము ఆశిస్తున్నాం.
తేజస్వి గారు, విశాఖ, గన్నవరం, విజయవాడ, అమరావతి ప్రాంతం కానివ్వండి, తిరుపతి నగరాల్లో IT రంగం అభివృద్ధికి ఉన్న అవకాశాలేంటి?
చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు అనగానే ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యపోయారండి. ఇన్ఫాక్ట్ తెలుగుదేశం పార్టీలో ఉన్న వారితో సహా ఇరవై లక్షల ఉద్యోగాలు అసలు ఎలా సాధ్యం అని. చంద్రబాబు నాయుడు గారి విజన్ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాస్తవాలు ఒప్పుకోవాలంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ ప్రభుత్వ పరిస్థితిని గమనించిన ఏ కంపెనీ వారు, ఏ ఇండస్ట్రీ వాళ్ళు మళ్ళీ మన రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయడానికి సాహసించరండి. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు బాగానే ఉంటుందండి, ఆ తర్వాత మా పరిస్థితి ఏంటి అని ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా ఎంతో ఇన్వెస్ట్మెంట్ చాలా ఖర్చుతో కూడిన విషయం కాబట్టి వాళ్ళు భయపడతారు. సో చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మనకి మన రాష్ట్రంలో IT minister Lokesh గారు కానివ్వండి, లోకేష్ అన్న కానివ్వండి, చెప్పింది ఏంటంటే ప్రతి రెండు నియోజకవర్గాలకి ఒక టవర్స్ కడతాము, ఇండస్ట్రీ కంపెనీస్, IT companies ఏవైతే స్టార్టప్స్ లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీస్ ఆ స్పేస్ని యూటిలైజ్ చేసుకొని అక్కడ రిసోర్సెస్ని పూల్ చేసుకోవచ్చు అనే ఒక గొప్ప అవకాశం ఇచ్చారండి. కంపెనీలు తీసుకురండి, పెట్టండి అని ఏ ముఖ్యమంత్రి అడిగినా కూడా వాళ్ళు అడిగేది ఒకటే, వసతులు. ఎందుకంటే చాలా ఖర్చుతో కూడిన విషయం. రేపు ఈ గవర్నమెంట్ ఇన్స్టేబుల్ ఇన్స్టేబుల్గా ఉంటే మన పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తారు. ఈ సిచ్యుయేషన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రాపర్గా తయారు చేస్తూ ప్రతి రెండు నియోజకవర్గాలకి ఒక టవర్స్ని పెట్టడం వల్ల గవర్నమెంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేసి నామినల్ ఛార్జెస్కి కంపెనీస్కి అవకాశం ఇస్తే ఆ కంపెనీలకు కూడా రిస్క్ ఉండదు, పైగా మన యువతకి ఉద్యోగాలు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే ఇక్కడ ఉన్న యువతకు ఉద్యోగాలు ఇవ్వాలని. సో టవర్స్ ద్వారా కంపెనీలకి రిస్క్ లేకుండా అక్కడ యువతకి ఉద్యోగాలు వచ్చేటట్టుగా ప్లాన్ చేశారండి. దాని ద్వారా ఇప్పుడు మీరు చెప్పిన విజయవాడ, గన్నవరం ఇవన్నీ కూడా two tier three tier cities కిందకు వస్తాయి. వాటిల్లో ఈ రోజు మనకి లాస్ట్ కోవిడ్ వల్ల మనకు వచ్చిన ఒక అడ్వాంటేజ్ ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్లు ఉన్నాయి, లేకపోతే రిసోర్సెస్ రిమోట్ గా వర్క్ చేసే ఒక అవకాశం ఉంది. కాబట్టి ఆ అవకాశాన్ని ఉపయోగిస్తూ second tier third tier cities లో గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగిస్తూ చాలా మంది యువతకి ఉపాధి దొరికే అవకాశం, రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి దోహదపడే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేశారు.
మురళీకృష్ణ గారు, ఒక రాష్ట్రాభివృద్ధిలో పారిశ్రామిక రంగం పాత్ర ఏంటి సార్? అంటే విశాఖ పారిశ్రామికవేత్తల సమావేశంలో గురువారం ముఖ్యమంత్రి ప్రసంగం తర్వాత సిఐఐ ఏపీ అధ్యక్షులుగా మీకేమని అనిపించింది?
అందరూ ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే చంద్రబాబు నాయుడు గారు అంతే యాక్టివ్గా పారిశ్రామికవేత్తలందరితోనూ చాలాసేపు వన్ గంట వైపు గంట వరకు మాట్లాడి వాళ్ళందరికీ తన విజన్ ఏంటి, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, ఎటువంటి ఇన్సెంటివ్స్ ఇస్తారు, వాళ్ళు వస్తే ఎటువంటి is of doing business అనే కండ్యూసివ్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేస్తారు, వాళ్ళకి ఎటువంటి వసతులు కల్పిస్తారు, వాళ్ళ ఇండస్ట్రీకి సంబంధించిన ల్యాండ్ అలాట్మెంట్ కానీ లేకపోతే సింగిల్ విండో పథకంలో పర్మిషన్స్ కానీ. సో వెంట వెంటనే వాళ్ళందరూ వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసి వాళ్ళ ప్రపోజల్ సబ్మిట్ చేసి వెంటనే వాళ్ళు బిజినెస్లోకి దిగే విధంగా వాళ్ళందరినీ ఆయన ఇన్వైట్ చేయడం జరిగింది. సో మనందరికీ తెలిసిందే, ఏ రాష్ట్రమైనా పారిశ్రామికంగా అభివృద్ధి చెందితేనే అక్కడ ఎంప్లాయ్మెంటు, లైవ్లీహుడ్ పెరుగుతుంది. అందరికీ ఉద్యోగాలు ఉంటేనే వాళ్ళ లైవ్లీహుడ్ పెరుగుతుంది. కాబట్టి ఉద్యోగ కల్పన అనేది చాలా ఇంపార్టెంటు. తేజస్వి గారు చెప్పినట్టు ముందు నుండి కూడా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల జాబ్స్ మనం క్రియేట్ చేయాలన్నది టార్గెట్. మేము ఎలక్షన్స్ ముందు లోకేష్ గారిని కలిసినప్పుడు కూడా సిఐఐ చేయాల్సింది ఏంటంటే ఇరవై లక్షల జాబ్స్ ఎలాగ ఫైవ్ ఇయర్స్లో మనం క్రియేట్ చేయగలుగుతాం, దానికి మీరు మాస్టర్ ప్లాన్ చేసి మా దగ్గరికి తీసుకురండి, ఎటువంటి వసతులు కల్పించాలన్నా, ఎటువంటి ఇన్సెంటివ్స్ ఇవ్వాలన్నా, ఎటువంటి గవర్నమెంట్ నుండి సపోర్ట్ కావాలన్నా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పడం జరిగింది. మన అదృష్టవశాత్తు ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి కూడా అలైన్మెంట్ బాగుండటం వల్ల మనకి ఇటువంటి ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగనే ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ రెండు బిగ్ ప్రాజెక్ట్స్ రావడం జరిగింది. అలాగనే మరిన్ని ప్రాజెక్ట్స్ ఇక్కడికి వస్తాయని మేము అంచనా వేస్తూ ఉన్నాము. కాబట్టి పారిశ్రామికంగా ఇటువంటి కండ్యూసివ్ ఎన్వైర్న్మెంట్ ఉంటే చాలామంది ఇన్వెస్ట్మెంట్ వస్తే మనకి ఖచ్చితంగా మన లైవ్లీహుడ్ పెరుగుతుంది, పారిశ్రామికంగా జీడిపి పెరుగుతుంది, మనము one of the best state కింద మారగలిగే అవకాశం వస్తుంది. అలాగనే ఎంత వస్తే అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మనం చేయగలుగుతాము, అంతే వెల్ఫేర్ కూడా చేయగలుగుతాము. పేదరికాన్ని కూడా మనం లాంగ్ టర్మ్లో నిర్మూలించి లేదా తగ్గించే అవకాశం మనకు ఉంటుంది. ఇది నా అభిప్రాయం.
తేజస్వి గారు, ఐటీతో పాటు చిప్ మ్యానుఫ్యాక్చరింగ్, సెమీ కండక్టర్ ఇండస్ట్రీకి అద్భుత అవకాశాలున్నాయి. అవి మంచి వేతనాలు లభించే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఆ దిశగా ఎటువంటి కృషి జరగాలి?
నిజమండి, ఇప్పుడు ఈ రోజు చిప్ మ్యానుఫ్యాక్చరింగ్, సెమీ కండక్టర్ ఇండస్ట్రీకి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ సైడ్ కూడా బాగా ఇవి పెరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారిని విజనరీ అని ఊరికే అనరండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు దీని గురించి టూ థౌజండ్ ఫోర్టీన్లోనే ఆలోచించి శ్రీ సిటీ అనే ఒక ప్రాంతాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తీర్చిదిద్దారు. అందులో seventy percent of industries are chip manufacturing industries. ఐఫోన్కి chip తయారు చేసే ఫాక్స్కాన్ లాంటి కంపెనీస్, జియోమి, డైకాన్, ఏస్ లాంటి కంపెనీస్, ఎన్నో సెమీ కండక్టర్ కంపెనీస్ మనకి శ్రీ సిటీలోనే ఉన్నాయి. దీనికి స్కిల్ డెవలప్మెంట్లో సైమన్స్ లాంటి పెద్ద కంపెనీ ద్వారా మన స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రాపర్ స్కిల్స్ అందించి వాళ్ళకి కావాల్సిన ఆ సెమీ కండక్టర్ ఇండస్ట్రీస్కి కావాల్సిన రిసోర్సెస్ని కూడా మన ఆంధ్రప్రదేశ్ యువతనే అందించే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించారంటే అది మామూలు విషయం కాదండి. అంతేకాకుండా దానివల్ల మనకి బ్రెయిన్ డ్రైన్ కూడా అవ్వదు, నాలెడ్జ్ పెరుగుతుంది, రిసోర్సెస్ అందరికీ కూడా ఉపాధి అవకాశాలు దొరుకుతాయి అన్న ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు సెమీ కండక్టర్ ఇండస్ట్రీస్ ని ఎన్నో తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. కాబట్టి దానికి తగ్గ కృషి మనకి ఆ రోజే విత్తనం వేశారు. రేపు మనకి ఈ రోజు ఉన్న అవసరాన్ని బట్టి కూడా చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి రాజకీయ నాయకులు ఎంతో మందిలో చాలా తక్కువ మందికి ఇలా టెక్నాలజీ పరంగా రేపు ఏఐ వస్తే ఎలా ఉంటుంది, బ్లాక్ చైన్ వస్తే ఎలా ఉంటుంది, ఫిన్టెక్ వస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించే అతి తక్కువ ముఖ్యమంత్రుల్లో ఒకరు చంద్రబాబు నాయుడు గారు. So he always thinks ten years in advance to what we're thinking now. కాకపోతే నేను ప్రజలకు ఒక్కటే రిక్వెస్ట్ చేస్తానండి, మనకి ఇప్పటికిప్పుడే మొత్తం రిజల్ట్స్ రావాలి, కంపెనీలు రావాలి, ఇండస్ట్రీలు రావాలి అని అంటే మనం టైం ఇచ్చి చూద్దాం, ఒక్క సంవత్సరం ఆగుదాం, రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. వెంటనే ఏదో జరిగిపోవాలని ఆలోచించొద్దు. ఆశపడటంలో తప్పు లేదు, ఎందుకంటే మనం ఎంతో ఎదురు చూసాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి అని. కానీ మనకి ఈ రోజు ఆ అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు గారు, ఆయన సీనియారిటీ ఉంది. కానీ మనం కొంత టైం ఇద్దామండి. వన్ మంత్ లోనే ఢిల్లీ వెళ్ళి ప్రభుత్వ ఏర్పాటులో, కేంద్ర ప్రభుత్వ ఏర్పాటులో పాల్గొని టూ ఇద్దరు మినిస్టర్లని మన రాష్ట్రం నుంచి అవకాశం కల్పించారు. ఏపీ క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఎన్నో అవసరాలను విశ్లేషించారు. ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రులను కలిసి ఏపీ అవసరాలు తెలిపించి ఈరోజు ఔటర్ రింగ్ రోడ్ కి అమరావతిలో పర్మిషన్ తీసుకుని వచ్చారు. బస్సులో అమరావతి అంతా పర్యటించి అధికారులు అక్కడ ఉన్న సమస్యల మీద సూచనలు చేసి ఆ పనులు కూడా ప్రారంభించారు. పోలవరానికి ఎప్పటి నుంచో ఆగిపోయిన పోలవరానికి ఒక కమిటీ వేసి ఫారెన్ డెలిగేట్స్ తో ఆ పరిష్కార మార్గాలు రచించి వాటి వాటి మీద వర్కౌట్ చేస్తున్నారు. ఈ రోజు ఇద్దరు కేంద్ర మంత్రులు లాస్ట్ వన్ మంత్ లో రాష్ట్రానికి వచ్చి పరిశీలన చేసి వాటి గ్రౌండ్ లో ఉన్న ఇష్యూస్ అన్ని తెలుసుకొని వెళ్ళారు. ఉమ్మడి రాష్ట్ర సమస్యల గురించి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రితో చర్చలు జరిపి వాటిపైన ఒక కమిటీ వేశారు. విశాఖపట్నం దగ్గర భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు పరిశీలించారు. అనకాపల్లిలో మెడ్టెక్ లో మీటింగ్ లో పాల్గొన్నారు. పురుషోత్తం పట్నంలో ఒక ఇది వాటర్ రిసోర్స్ ని ఇది పరిశీలించారు. సిఐఐ కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు. ఇలా కేవలం వన్ మంత్ లో చాలా అద్భుతంగా చేస్తున్నారు. మనం ఎదురు చూసింది కూడా ఇటువంటి ముఖ్యమంత్రి కోసమే. కాబట్టి నేను ఒకటే తెలియజేసేది ఏంటంటే మనం కొంత టైం ఇద్దాం. ఈ రోజు ఎలాగైతే సెమీ కండక్టర్ ఇండస్ట్రీ గురించి ముందే ఆలోచించి మన రాష్ట్రంలో అన్ని అవకాశాలు కల్పించారో, మన ఫ్యూచర్కి అవసరం అవ్వాల్సిన అన్ని పనులు step by step Chandrababu Naidu గారు ఒక విజన్ తో ఇంప్లిమెంట్ చేస్తారు. ఆ నమ్మకం మనం అందరం పెట్టుకుందామని నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్. మురళీకృష్ణ గారు, ఒక రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలంటే ఏ పారిశ్రామికవేత్త అయినా ఏ ఏ అంశాలు గమనిస్తారు?
వెరీ ప్రోయాక్టివ్ ఇండస్ట్రీ పాలసీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు కూడా చాలా స్టేట్స్లో గత ప్రభుత్వం టైంలో కూడా అన్నిటికీ కలిపి ఒకే ఇండస్ట్రియల్ పాలసీ ఉండేదన్నమాట. సెక్టర్ స్పెసిఫిక్ ఇండస్ట్రియల్ పాలసీ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే IT రంగానికి ఒక ఇండస్ట్రియల్ పాలసీ, హెల్త్ కేర్కి ఒక ఇండస్ట్రీ పాలసీ, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఒక industry policy, power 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 based ఇండస్ట్రీకి ఒక ఇండస్ట్రీ పాలసీ, అలాగా వేరే వేరే సెక్టర్ స్పెసిఫిక్ ఇండస్ట్రీ పాలసీ ఉండాలి. ఆ దాన్ని ఇప్పుడు చేయడానికి నిన్న ఇండస్ట్రీ మినిస్టర్ గారు చీఫ్ మినిస్టర్తో మాట్లాడి ఆ పనిని ఆల్రెడీ మొదలు పెట్టడం జరిగింది. అలాగనే is of doing business అంటే ఉన్న పారిశ్ర పరిశ్రమలు ఏవైతే ఇబ్బందుల్లో ఉన్నాయో వాళ్ళ ఇబ్బందిని అడ్రస్ చేస్తూ, అలాగనే కొత్త పారిశ్రామికవేత్తలు రావాలంటే ఎప్పుడైనా ఉన్న పారిశ్రామికవేత్తలే వాళ్ళకి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటారు. కాబట్టి is of doing business అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఒక అన్ని పర్మిషన్స్ ట్వంటీ వన్ డేస్లోన జెన్యూన్గా వచ్చేటట్టు. అంటే is of doing బిజినెస్లో గత ఐదు సంవత్సరాలు కూడా మనం నెంబర్ వన్గా ఉన్నాము, కానీ is of doing business ఉండి ఉండకపోవచ్చు. కానీ in real terms ease of doing business అనేది మనం తేగలగాలి. ఆ కస్టమర్స్కి, ఆ ఇన్వెస్టర్స్కి కాన్ఫిడెన్సు, ట్రస్ట్ క్రియేట్ చేయాలి. Accessibility to the officers, accessibility the minister, accessibility the chief minister ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అన్ అలాగనే ఇండస్ట్రియల్ పాలసీలో ఏవైతే ప్రామిస్ చేశారో అవి ఖచ్చితంగా టైం బౌండ్గా అవన్నీ వాళ్ళకి అందజేయగలిగేటట్టు ఉండాలి. అలాగనే ప్రతి ఇండస్ట్రీకి ఒక నోడల్ ఆఫీసర్గా పెట్టి ఒక పర్టికులర్ ఆఫ్ బ్యూరోక్రట్ని పెట్టి ఆ బ్యూరోక్రట్కి అకౌంటబిలిటీ క్రియేట్ చేసి ఆ బ్యూరోక్రట్ ద్వారా ఆ ఇండస్ట్రీ ఆ అనుకున్న టైంలో అనుకున్న విధానంగా వచ్చేటట్టు ఈ గవర్నమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. సో ఇలాంటి అలాగనే వనరులు అంటే సమ్ ఇండస్ట్రీస్కి పవర్ ఎక్కువ, స్టేబుల్ పవర్ అవసరం అవ్వచ్చు, కొన్ని ఇండస్ట్రీస్కి మంచి వాటర్ సప్లై అవసరం అవ్వచ్చు, కొన్ని ఇండస్ట్రీస్కి సీ పోర్ట్ అవసరం అవ్వచ్చు, అంటే లాజిస్టిక్స్గా రీసోర్స్ అంటే రైల్ ట్రాక్స్ అవసరం అవ్వచ్చు, అలాగనే పోర్ట్ దగ్గరగా ఉండొచ్చు, అంటే రా మెటీరియల్ కోసం కానీ ఎక్స్పోర్ట్ కోసం, ఇలాంటి అవసరాలు ఉన్న విధంగా ఆ పరిశ్రమలు కూడా అటు విధంగా వస్తాయి. అదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో మనకి అన్నీ ఉన్నాయి. అంటే లాంగెస్ట్ కోస్ట్ ఉందన్నమాట మనకి. ఆల్రెడీ యాక్టివ్ పోర్ట్స్ ఏడో ఎనిమిదో ఉన్నాయి, ఇంకా కొత్త పోర్ట్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇక్కడ వస్తుంది, విజయవాడలో ఎయిర్పోర్ట్ డెవలప్ చేస్తున్నారు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ డెవలప్ చేస్తున్నారు. ఎస్టర్డే ఇంకొక అటువైపు ఒక ఎయిర్పోర్ట్ ఒకటి కొత్త ఎయిర్పోర్ట్ అనౌన్స్ చేయడం జరిగింది. అలాగనే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో చాలా అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. Entire country is looking towards us because we have everything, infrastructure ఉంది, రీసోర్సెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాబట్టి మంచి గవర్నమెంట్ ఉంటే చాలు, మేము వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తామనే పరిస్థితి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. కాబట్టి చాలా ఇన్వెస్ట్మెంట్స్ తక్కువ టైంలోనే వస్తాయని ఆశిస్తున్నాము. తేజస్వి గారు చెప్పినట్టు ఇవన్నీ వచ్చి ఎస్టాబ్లిష్ చేసి వాటిని ఒక ప్రొడక్టివిటీ ప్రొడక్షన్ సిచ్యువేషన్కి తీసుకురావడానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి పర్టికులర్గా సెంట్రల్ గవర్నమెంట్ హెల్ప్ కూడా మనకు ఉంటుంది. కాబట్టి అద్భుతంగా గత five next five years ten ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్ చాలా మంచి ప్రగతి మార్గంలో ప్రయాణిస్తుందని మేము ఇండస్ట్రీ అంతా ఆశిస్తుంది.
Right sir, thank you sir. Muralikrishna గారు, thank you madam Tejaswi గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.